Pushpa two censor talk ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. గుర్తుపెట్టుకోండి, పుష్ప టూ తీసిన వాళ్ళు ప్రొడ్యూసర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, హీరో, హీరోయిన్, ఇంకా డైరెక్టర్ చూసిన తర్వాతనే సెన్సార్ టాక్ అయితే వీళ్ళైతే సినిమాని అయితే పంపిస్తారు. అక్కడి నుంచి వచ్చిన సెన్సార్ టాక్ గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. వాళ్ళు ఏం చెప్పారు పుష్ప టూ సినిమా గురించి, అదిరిందా లేకపోతే కొన్ని ల్యాక్సెన్స్ ఉన్నాయా, క్లైమాక్స్ ఏంటి, ప్రీ క్లైమాక్స్ ఏంటి, ఇంటర్వెల్ అంటే మన హీరో ఎంట్రీ సీన్ ఎలా ఉందో ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వాళ్ళు చెప్పిన టాక్ గురించి మనం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ లైక్ కొట్టండి, లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. సెన్సార్ టాక్ వాళ్ళు మొత్తం చూసిన తర్వాత క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్, ఇంటర్వల్ అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ అయితే దానికి మించి అదిరిపోతుందంట. ఆ విధంగా అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే ఎమోషన్ కావచ్చు, అదన్నీ బాగా చూపిస్తున్నాడు మన సుకుమార్ గారు. సెకండ్ హాఫ్ అయితే యాక్షన్స్ అయితే అదిరిపోతున్నాయంట. ఇంకా మన హీరో ఎంట్రీ సీన్ కావచ్చు, తన యాక్టింగ్ అయితే అరాచక లెవెల్ అయితే ఉందంట. సెన్సార్ టాక్ వాళ్ళకైతే ఓవరాల్గా సినిమా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలుకి ఈ సినిమా ఉంటుందంట ఆ రాచక లెవెల్లో, ఫ్యాన్స్కి పిచ్చి పిచ్చిగా అయితే నచ్చుతుందంట. పుష్ప వన్ తగ్గేదేలే, పుష్ప టూ అస్సలు తగ్గేదేలే. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అదిరిపోతుంది. బీజం కూడా మీకైతే డిసప్పాయింట్ చేయదు, సాంగ్ కూడా ఎక్కడ మీకు డిసప్పాయింట్ చేయకుండా ఓకే ఓకే అనిపిస్తుందంట. కానీ మన సుకుమార్ గారి స్టోరీ రైటింగ్ కావచ్చు, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని వాళ్ళైతే చెప్పారని చెప్పుకోవచ్చు. సెన్సార్ టాక్ వాళ్ళు సినిమా అయితే ఓవరాల్గా అయితే హిట్ సినిమాని అంటున్నారు. ఈ టాక్ అయితే సెన్సార్ టాక్ దగ్గర నుంచి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి యూఏ సర్టిఫికేట్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇంకా సినిమా రిలీజ్ అవ్వడానికి అయితే మనకి తిప్పి కొడితే ఒక ఐదు ఆరు రోజులు మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. అలా ఈ సినిమా అయితే సెన్సార్ టాక్ కూడా ఒక మంచి టాక్ తెచ్చుకొని అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. చూడాలి రేపు థియేటర్లో ఏ విధంగా మనకి సుకుమార్ గారు ఇంకా అల్లు అర్జున్ అన్న ఈ సినిమాని చూపిస్తారు. నేనైతే పుష్ప టూ కోసం ఈగర్లీ వెయిటింగ్. మీరు కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది.